మన టాలీవుడ్లో SC కులానికి చెందిన యాక్టర్స్ ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మామగారు, మాయలోడు, జంబలకిడి పంబ వంటి పలు కామెడీ చిత్రాల్లో తన మార్కు నటనతో విశేషంగా అలరించిన కమెడియన్ బాబు మోహన్. ఈయన SC సామాజిక వర్గానికి చెందినవారు. ప్రస్తుతం సినిమాలకి దూరంగా పాలిటిక్స్లో అడుగుపెట్టారు. ఇక డాన్సర్గా, యాక్టర్గా, చివరిగా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు లారెన్స్ మాస్టర్. ఈయన కూడా SC వర్గానికి చెందినవారే. అలాగే ప్రేమిస్తే సినిమాలో అద్భుతమైన నటన కనపరిచిన భరత్ ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అలాగే దళపతి విజయ్ తమిళ్ సూపర్ స్టార్గా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులచే చప్పట్లు కొట్టించుకున్నాడు. ఈయన సినిమాలలో కొన్ని తెలుగులో డబ్ అయ్యాయి. తుపాకీ, అదిరింది, మాస్టర్, వారసుడు ఇలా. అలాగే కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విశేషంగా రాణించిన నటులు జీవా కూడా ఎస్సీఏ. ఇక జర్నీ సినిమాలో హీరోగా చేసిన నటుడు జై, ఇతను కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక తెలుగు, తమిళం, హిందీ భాషల్లో పలు యాక్షన్ ఓరియంటెడ్ పిక్చర్స్లో నటించి యాక్షన్ కింగ్గా పేరు తెచ్చుకున్న నటుడు అర్జున్ కూడా SC కులానికి చెందినవాడే. అలాగే కమెడియన్గా 90స్లో విశేషంగా అలరించిన సుధాకర్ గారు కూడా SC వర్గానికి చెందినవారే. ఇక అతి చిన్న వయసులో సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్లు అందరికీ చెమటలు పట్టించే గ్లామర్ అండ్ యాక్టింగ్తో విశేషంగా అలరించిన గ్లామరస్ హీరోయిన్ దివ్యభారతి, ఈమె కూడా SC సామాజిక వర్గమే. అలాగే 80s 90స్లో ఆల్మోస్ట్ అన్ని సౌత్ ఇండియన్ ఫిల్మ్స్కి మ్యూజిక్ అందించి మ్యూజిక్ డైరెక్టర్గా తనదైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి సంగీత దర్శకులు ఇళయరాజా గారు కూడా SC సామాజిక వర్గానికి చెందినవారే. ఇక మలయాళ బ్యూటీ గోపిక తెలుగులో రవితేజతో నా ఆటోగ్రాఫ్ సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే మరో యాక్టర్ ప్రశాంత్, ఈయన తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేశారు. ఈయన సినిమాల్లో మనకి బాగా గుర్తుండిపోయేవి జీన్స్, తొలిముద్దు, చామంతి, దొంగ దొంగ. ఇక రీసెంట్గా వినయ విధేయ రామతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ శివమణి గారు కూడా SC వర్గానికి చెందినవారే. ఈయన డ్రమ్స్ వాయిస్తుంటే చూస్తూ ఉండిపోవలసిందే. అలాగే 80s హీరోయిన్లలో ఒకరైనటువంటి బ్యూటిఫుల్ యాక్ట్రెస్ మాధవి గారు, ఈమె కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. చిరంజీవితో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, ఖైదీ, దొంగమొగుడు వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు.